Mahesh Babu గారు వారణాసి మూవీ తర్వాత సందీప్ రెడ్డి వంగ గారి కాంబినేషన్ లో ఒక సినిమా చేస్తారని ఇన్ఫర్మేషన్.
ఓకేనా? ఓకేనా?
సో ఆయన కాంబినేషన్ లో సెట్ అవుతారు అనుకుంటారా మహేష్ బాబు గారు?
హండ్రెడ్ పర్సెంట్ సెట్ అవుతుంది, టూ హండ్రెడ్ పర్సెంట్ సెట్ అవుతుంది.
ఉమ్.
ఎందుకంటే అంటే బిజినెస్ మ్యాన్ ఒక పోకిరి మూవీ అంత mass movies with Sandeep Reddy Vanga and Mahesh Babu combination hundred percent set అవుతుంది.
ఉమ్. um. ఉమ్.
ఇది ఇండియాస్ బ్లాక్ బస్టర్ అన్న కన్ఫర్మ్గా.
ఉమ్. అంటే నార్మల్ గా మహేష్ బాబు గారు ఒక క్లాసీ లుక్ లో లవర్ బాయ్ లాగా కనిపిస్తూ ఉంటారు.
అన్న అది అన్న ఆల్ టైమ్ అన్న లవర్ బాయ్ చేస్తాడు, మాస్ చేస్తాడు, ఫ్యామిలీ మూవీ చేస్తాడు.
సో ఆ.
సీతమ్మకులే సిరిమట్టి అది ఫ్యామిలీ మూవీ, ఆ లవర్ బాయ్గా ఇది దూకుడు మూవీ, అతడు మూవీ అన్న.
ఉమ్. ఉమ్. ఉమ్.
మళ్ళీ మాస్గా Pokiri business man, one of the best actor in the world పక్క
um. ఉమ్. అంటే ఇలాంటి ఒక యాక్షన్ క్యారెక్టర్లు కానీ మాస్ లుక్ అంటే ఇట్లాంటి మనం ఎప్పుడు చూడలేం కదా.
అన్న.
ఇప్పుడు సందీ ఆ, అర్జున్ రెడ్డి కావచ్చు, అనిమల్ ఎట్లా ఉంటాయి.
అన్న యానిమల్ కంటే రణబీర్ కపూర్ కంటే ఈయనే బాగుంటాడు కన్ఫామ్గా Hundred percent.
ఆ. ఆ. ఆ.
ఎందుకంటే యాక్చువల్గా డెవిల్ మూవీ ఒక మూవీ వచ్చింది, కానీ కొన్ని సిచ్యువేషన్లో రిజెక్ట్ చేసిండు.
ఉమ్. ఉమ్.
పక్క వారణాసి తర్వాత సందీప్ రెడ్డి వంగతోని ఈ మహేష్ బాబు మూవీ తీస్తాడు.
ఉమ్.
అది బెస్ట్ మహేష్ బాబు కెరీర్లోనే బెస్ట్ మూవీ అవుతుంది కన్ఫామ్గా, I guarantee.
ఉమ్.
అంటే అన్న ఇప్పుడు మనం ఆల్రెడీ సందీప్ గారి సినిమాలు చూసాం, చాలా బోల్డ్ ఉంటాయి, చాలా బోల్డ్ సీన్స్ కూడా ఉంటాయి.
చూసామన్నా? అవునన్నా. అన్న
మహేష్ బాబు గారిని ఎప్పుడు అలా చూడలేదు కదా, ఆయన అలాంటి స్క్రిప్ట్స్ కూడా ఎప్పుడు సెలెక్ట్ చేయలేదు.
అన్న ఫస్ట్ తీస్తేనే తెలుస్తుంది అన్న మూవీ. ఇప్పుడు ప్రజలకి ఇప్పుడు రణబీర్ కపూర్ కూడా ఇంతకుముందు తీయలేదు, ఇంత బోల్డ్గా ఎప్పుడు తీయలేదు.
ఉమ్.
నార్మల్గా మన తెలుగులో ఎప్పుడు అట్లా రిలీజ్ కాలేదు, కానీ ఆఫ్టర్ రిలీజ్ అయినా కనుక ఎవరికైనా నచ్చేది. ఇప్పుడు మూవీ లెంత్ ఉన్నా త్రీ అండ్ హాఫ్ అవర్స్ ఉన్నా ఎవరన్నా ఫస్ట్ మూవీ చూసినాకనే అర్థమయ్యేది, కానీ పక్కా హిట్ అవుతుంది అన్న మన వాళ్ళ బెస్ట్ కాంబినేషన్ అది.
ఉమ్. అవును. సో మరి సందీప్ రెడ్డి వంగ గారు ఆల్రెడీ స్పిరిట్ నుంచి ఒక పోస్టర్ రిలీజ్ చేశారు ప్రభాస్ గారి షర్ట్ లెస్.
చేస్తా చేసాను.
అలా మహేష్ బాబు గారి షర్ట్ లెస్ ఫోటో ఏమైనా ఎక్స్పెక్ట్ చేయవచ్చా మనం వారణాసిలో?
వారణాసిలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్న, వారం కన్ఫామ్గా.
ఉన్నాయా?
ఉమ్.
రాజమౌళి వదులు ఫస్ట్ కన్ఫామ్గా ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఆ.
ఆల్రెడీ ఆయన జిమ్ మూవీస్ కూడా ఆయన ఆయన పర్సనల్ ఇన్స్టాగ్రామ్ పోస్ట్లో పోస్ట్ చేస్తాను కదా అన్న.
ఆ వంగగారి డైరెక్షన్ ఏమో కానీ ఇప్పుడైతే నాకు తెలిసి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మహేష్ బాబు గారు సిక్స్ ప్యాక్స్ చూపించే టైం వచ్చింది అని అనుకుంటున్నాను.
ఆ. ఆ. అంటే ఏ సినిమాలో?
ఏ సినిమా వంగే సినిమా వంగ డైరెక్షన్లోనే అబ్బా.
ఆ, ఓకే.
ఆల్రెడీ నేను ఒకటినే సినిమాలో చూ నేను ఒకటే సినిమాలో చూపిస్తారేమో అనుకున్నాం, బట్ అది మిస్ అయింది.
వారణాసిలో లేదంటారు. ఆ. ఉమ్.
బట్ ఇప్పుడు ఖచ్చితంగా సందీప్ రెడ్డి వంగ కదా, beyond the character, beyond the Mahesh Babu లెగసీకి వస్తుంది ఇప్పుడు అదైతే నాకు తెలిసి.
ఆ. um. ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఇంతవరకు మహేష్ బాబు అంతా ఇండస్ట్రీని దత్తత తీసుకున్నారు, అందరినీ దత్తత తీసుకుని సినిమాలు చేసుకుంటూ పోయారు. కానీ ఈసారి ఇంకా నరకుడే ఉంటుంది అని నాకు అనిపిస్తుంది.
ఆ. అంటే ఇప్పుడు ఒక యానిమల్ కావచ్చు, లేకపోతే అర్జున్ రెడ్డి కావచ్చు, ఇలాంటి క్యారెక్టర్ లో మహేష్ బాబు గారిని మీరు ఊహించుకుంటారా?
ఏ ఎందుకు ఊహించు భలే చెప్తావు, ఊహించుకోవాలి. సినిమా అంటేనే ఊహించుకోవడమే అంతే. ఇంకా మహేష్ బాబుని ఊహించుకోవడం పెద్ద విషయం ఏంటి దాంట్లో?
ఆ. అంటే ఇప్పటి వరకు ఒక లవర్ బాయ్ లాగా చాలా క్లాసీ లుక్ లో చూసినాం కదా ఏ సినిమాలో అయినా కూడా, మరి సడన్ గా అంటే జనాలు రిసీవ్ చేసుకుంటారు.
ప్రిన్స్ అర్థమైందా? రాజ్యం కోసం ఏమైనా చేస్తాడు. ఆల్రెడీ డైలాగ్ ఉంది కదా మన సాహో డైలాగ్లో, రాజు తన రాజ్యం కోసం మంత్రి కూడా అవుతాడు అని చెప్పేసి ప్రిన్స్ అయిపోతాడు సినిమా కథ కోసం.
ఆ. ఆ.
కామన్ అంతే. దాన్ని మనం డైజెషన్ చేసుకోవాలా అంతేగాని ఎమోషన్ తీసుకొని లూజ్ మోషన్ చేసుకోరాదని నా అభిప్రాయం అది.
ఉమ్. ఆ.
ఓకే, నెక్స్ట్,
ఆ. అంటే మహేష్ బాబు గారికి లేడీ ఫ్యాన్స్ చాలా మంది ఉంటారు, ఆయన ఒక లవర్ బాయ్ లాగానే చూడాలని చెప్పేసి కలగంటారు. మరి అట్లాంటి లుక్స్ లో ఎట్లా?
ఇది కాస్త క్లిష్టమైన ప్రశ్న.
ఆ.
సో దీనికి మన తెలుగు ఆడియన్సే సమాధానం చెప్తారు.
ఉమ్.
సో దానికి పాస్ నాకు తెలియదండి దీని గురించి.
అంటే అన్న సందీప్ రెడ్డి అంటేనే కొంచెం బోల్డ్ సీన్స్ కి పెట్టిందే పేరు అన్నట్లు ఉంటారు. ప్రతి సినిమాలో బోల్డ్ సీన్స్ ఉంటాయి.
ఏ ఆడుందా బోల్డ్ సీన్స్? అర్జున్ రెడ్డిలో ఏడుందా నా బోల్డ్? అంటూ
యానిమల్లో చూసాం కదా మనం ఆల్రెడీ.
మనం ఫస్ట్ సినిమా గురించి మాట్లాడదాం. అనిమల్ అంటే అది సీన్కి తగ్గట్టు వచ్చిందే కానీ కావాలని చొప్పించిందే కాదు కదా
అంటే ఇప్పుడు అర్జున్ రెడ్డిలో కూడా మధురమే పాటలు చాలా ఉంటాయి కదా, సీన్స్ అన్ని కూడా.
బాబు. ఇదేదో నన్ను ఇరకాటంలో పెట్టుకో.
సో మహేష్ బాబు గారు అలాంటి సీన్స్ ఒప్పుకుంటారా?
మహేష్ బాబు
అలాంటి సీన్స్ కి మనం ఒప్పుకుంటారా?
ఆల్రెడీ ఒకసారి కిస్ కూడా పెట్టారు మహేష్ బాబు ఒక సినిమాలో. కిస్ కూడా ఎక్స్టెన్షన్ జరుగుతుంది అంతే, అంతకుమించి ఏం లేదు ఆడ. అర్థమవుతుందా? That's it.
ఆ,
Duration.
Duration ఒక టెన్ సెకండ్స్ అట్లా ముందుకు వెళ్తుంది, అర్థమవుతుందా?
మహేష్ బాబు గారు అంతేనా?
మహేష్ బాబు గారు ఒకసారి తొడగొట్టి నరికే సినిమా రావాలని నేను అనుకుంటున్నాను. బట్ బహుశా ఇది సందీప్ రెడ్డి ఉన్నదేమో నేను అనుకుంటాను నేను.